అచ్చనా ఓ చనిపోలేదు మావయ్యా పతికే ఉన్నాడు ఆయన ప్రేమే నన్ను బతికించింది బాబు మీ మనవడు హ హ రురామహా వృమహ రురా లహా నిన్నాళ్ళు ఎప్పుడున్నావు మర్చిపోరావా ఏమైపోయో ఆ వివరాలన్నీ తర్వాత చెప్తాను ఆయన ఏరే లోపలన్నారా లేరు మేడం ఏం ఆఫీస్కి వెళ్ళారా ఊటికి వెళ్ళారు ట్యూటీ మీదే వెళ్ళారా ఆ అవునమ్మా అక్కడ అక్కడే హోటల్ నువ్వు లోపలికి పోదమ్మా చూడాలి నేను ఇప్పుడు మూడు రోజులు రెండేళ్లు ఆయన చూడకుండా ఇక క్షణాలు కూడా ఆయన చూడకుండా ఉండలేను మాయా అది నా మాట వినమ్మా ఇప్పుడు అది అర్థం కావట్లేదు అల్లుడు గారికి మళ్ళీ పెళ్లి చేశామని బాధపడాలో కూతురు బతికొచ్చిందని సంతోషపడాలో తెలియటం లేదు నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు ఈ టెన్షన్ నేను తట్టుకోలేను వేసేస్తా మళ్ళీ ముందేసేస్తా రామకోటి అమ్మాయి గారు వచ్చేసారని పెళ్లి విషయం తెలియనివ్వద్దని వెంటనే అల్లుడు గారికి ఫోన్ చేసి చెప్పు హలో ఆల్మోగం పైసరే ఆయన టీ పొడి అనిపిస్తలే ఇది వాళ్ళే వాళ్ళే ఎలా రాంగ్ నెంబర్ ఏంటి ఇప్పటి వరకు యమా ఫాస్ట్ గా ఉన్నా సడన్ గా ఎంత సిగ్గు వచ్చేసింది ఆడది తల వంచి సిగ్గుపడేది పెళ్లిలోను తను వంచి సిగ్గుపడేది శోభన రోజున అలాగా హలో సెండ్ లార్జ్ రూమ్ 201 సర్వీస్ గుడ్ ఈవినింగ్ సార్ మే హెల్ప్ యు బిజీ న్నారు ఫోన్ వస్తుందని ఎక్స్పెక్టేషన్ వెరీ సారీ అర్జెంట్ రామ్ మొగడా లేకపోతే నీ పేరు చెప్పుకుని కాపురాలు కూలిపోతాయి కూలితే మా హోటల్కి మాత్రం బ్యాట్ రాకూడదు బాయ్ అయిపోయింది ఇప్పుడు ఈ మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపేదలాగా ఫ్లైట్ లో వెళ్ళిపోతే అంతా అప్పుడే ఖర్చు పెట్టేకు ఇంకా రెండు రాత్రులు పడాలి ఆ ఖర్చును కూడా క్లోజ్ చేయండి ఇప్పుడే ఎక్స్క్యూజ్ మీ యూ ప్లీజ్ టెల్ మీ ద రూమ్ నెంబర్ ఆఫ్ మిస్టర్ విక్రాంత్ జస్ట్ అర్చనా

ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ బహిరంగ ముద్ర నిషేధం పక్క వాళ్ళకి ఇబ్బంది కదా కొంచెం కంట్రోల్ లో ఉండండి థ్యాంక్ యూ బాయ్ రూమ్ కి వెళ్తాం పదండి అటు అక్కడ ఎవరు ఉన్నారు ఎవరు తర్వాత చెప్తాను నేను ఇంకో రూమ్ తీసుకొస్తాను మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అసలు చూడగలనా అని భయపడిపోయాను అసలు ఇన్నాళ్ళు ఎక్కడున్నా ఏమైపోయా ఆ రోజు మినిస్టర్ తమ్ముడిని తీసుకుని వెళ్తుంటే వాళ్ళ మనుషులు అటాక్ చేసి నన్ను బాబుని కిడ్నాప్ చేసి వ్యాన్ని పేల్చేశారు దేనికి సాక్ష్యాధార లేకపోతే కేసు కొట్టేస్తారని ఏదైనా గొడవ అయితే నన్ను అడ్డం పెట్టుకుని తప్పించుకుందామని అంటే ఈ రెండేళ్ళు నన్ను బాబుని వాళ్ళ దగ్గరే బంచం చూంచారు మొన్న కోర్టులో ఆ కేసు కొట్టేశాక మమ్మల్ని వదిలిపెట్టేశారు వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు దేశం విడిచిపెట్టి పారిపోయారు మీరెలా ఉన్నారు ఊరు లేకపోతే ఎలా ఉంటానో నీకు తెలియదా కాకపోతే నువ్వు చనిపోయావు అనుకుని హలో నేనండి ఝాన్సీని ఎక్కడున్నారు ఇక్కడే పక్కనే ఉన్నాను ఫస్ట్ నైట్ నా పక్కన ఉండకుండా ఆ పక్కన ఎక్కడ ఉన్నానంటారంటండి త్వరగా రండి అలాగే వస్తాను ఎవరండి మళ్ళీ వచ్చి వివరంగా చెప్తాను ఉండు వెంటనే వచ్చేస్తా విక్రాంత్ గారు రూమ్ నెంబర్ ఎంత ఆయన రెండు రూములు తీసుకున్నారు సార్ ఏ రూమ్ లో ఉన్నారండి సారీ సార్ మాకు తెలియదు తెలుగు ఆ మాత్రం తెలియదా పైగా సూట్ ఒకటి ఓ సార్ రే రాము గొప్పటి నువ్వేంటి ఇక్కడ అచ్చనమ్మ గారు బతిక ఉన్నారండి ఆహ్ ఇప్పుడే వచ్చింది కలిసారా మీ పెళ్లి విషయం చెప్పేశారా లేదు ఇప్పుడు చెప్పాలి వద్దు సార్ చెప్పొద్దు ఏ రెండేళ్లుగా తప్పించి కలవరించి ఎంతో ఆశగా మీ కోసం వస్తే నేను రెండో పెళ్లి చేసుకున్నాను అని ఎలా చెప్తారు సార్ ఈ విషయం ఆవిడికి తెలిసి తట్టుకోలేదు సార్ దివ్య భారతలో మేడమ్ అయితే చచ్చిపోతుంది సార్ నిజమే తను చాలా సెన్సిటివ్ అయితే జాన్సికి చెప్తా అది ఇంకా అండి ఏ తనకి నా గురించి మొత్తం తెలుసా ఆవిడకి అసలు ఏం తెలియదండి బాబు మీరు ఫస్ట్ హ్యాండ్ అని ఆవిడకి అబద్ధం చెప్పి పెళ్లి చేశాం అదేంటి పెళ్లి ముందు చెప్పన్నాను చెప్పామని చెప్పారు చెప్తే ఆవిడ చేసుకోదు మీరు చేసుకోరని అలా అబద్ధం చెప్పాము ఆవిడ అసలే ఫస్ట్ అండి ఈ నిజం తెలిస్తే పెళ్లి మీద పెళ్లి చేసుకున్న దొంగ అని పేపర్లో వేయించి దాని కింద మీ ఫోటో వేస్తుంది ఆవేశంలో సూసైడ్ చేసుకున్న చేసుకుంటుందండి సార్ లో ఉన్న మిమ్మల్ని అలాగే సార్ రూమ్ నెంబర్ త్రీ జీరో సిక్స్ లో ఉన్నవాడు మీకు అవతారు ఆవిడ మా ఆవిడే మిమ్మల్ని రమ్మంటున్నారు సార్ ఆవిడ పిలుస్తుంది ఈవిడ పిలుస్తుంది నేను ఏటా వెళ్ళాలరా ఇద్దరి దగ్గరికి వెళ్ళకుండా వేరే రూమ్ తీసుకుని రెస్ట్ తీసుకోండి మెంటల్ పీస్ లేకపోయినా మెంటల్ లేకుండా ఉంటుంది నేను ఇప్పుడు ఏం చెయ్యాలరా కాళ్ళు చేతులు దడొచ్చేస్తుంది మీరు అదృష్టవంతులు నా కళ్ళు ముక్కు చెవులు కూడా దడొచ్చేస్తుంది సార్ మీకు ఎన్నిసార్లు చెప్పాలి మీ బిడ్డ గారు రమ్మంటున్నారు సన్ వచ్చేసేలా ఉందంట సార్ మీ హనీమూన్ వైఫ్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు ఏమిటండి ఎక్కడికెళ్ళారు తెల్లారిపోతుంది కదండి అదే నీకు తెల్లారిపోతుంది నాకు చల్లారిపోయింది చల్లారిపోవడం ఏంటి అదే సడన్ గా మా ఎస్పీ గారు వచ్చారు ఆయన వస్తే మీకేంటి మీరు లీవ్ లో ఉన్నారు అది దిక్కుమాల ఎమర్జెన్సీ సర్వీస్ కదా లీవ్ లో ఉన్న డ్యూటీలో ఉన్నట్టే అదిగో ఆయన ఫోన్ హలో నేను రాము నమస్తే సార్ చెప్పండి నాకు నమస్తే సార్ నేను మీ హెడ్ కానిస్టేబుల్ ని టెర్రరిస్టా ఇక్కడ ఉన్నాడా పట్టుకోవాలా టెర్రరిస్టులు పట్టుకోవడమే సార్ నేను రాముకోటిని మీకోసం అర్చనమ్మ గారు కాదేళ్ళంతా తిరుగుతున్నారు సార్ తెలుసు సార్ ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎలా పట్టుకోమంటారు నా దగ్గర రైటే ఈ నైట్ మా ఫస్ట్ నైట్ సార్ మంచి మూడ్ లో కూడా వచ్చాం మీరు ఇప్పుడు ఇలా చెప్పడం సార్ అనుమానం లేదు క్రాక్ వచ్చేసింది అలాగే వెంటనే బయలుదేరి వస్తున్నాను మళ్ళీ ఎక్కడికండి అదే ఎవరో టెర్రిస్ట్ పట్టుకోవాలంటే మిమ్మల్ని రమ్మంటున్నాడు కరెక్ట్ గా క్యాచ్ చేసావు నేను వెళ్ళి రానే చెప్పు వస్తాను నువ్వు అప్సెట్ కాకుండా కూర్చో ఓకే ఏంటి ఇది ఆ ఈ రెండు సంవత్సరాల తర్వాత ఎంతో ఆశగా వస్తే రెండు నిమిషాలైనా నా తొండకుండా వెళిపోయారు అదే మా హెస్పి గారు వచ్చారు ఎవరు షారుఖ్ ఖాన్ గారా కాదు ఆమిర్ ఖాన్ గారు ఏదో అర్జెంట్ కేస్ అంటా నెల రోజుల పాటు నో కేసెస్ ఓన్లీ కిస్సెస్ అయితే ఉండు ఇప్పుడే సెలవు కావాలని చెప్పేసి ఎక్స్క్యూజ్ మీ సార్ వాట్ సార్ ఇది ఫైవ్ స్టార్ హోటల్ మీరు ఆ రూమ్ లో ఒక ఈ రూమ్ లో ఒక పెడితే కుదరదు మరి వేరే రూమ్ లో ఏమైనా ఇస్తారా సారీ ఇక్కడ రెండేసి మూడేసి రూమ్ లు ఇవ్వరు అందుకని ఒకే రూమ్ లో పెట్టమంటారా అది అసలు కుదరదు సీ సార్ ఇది ఫ్యామిలీస్ దిగే హోటల్ అందుకనిగా ఫ్యామిలీస్ తో వచ్చాను

గారు తీసుకో అలాగే నువ్వు వాడు కూడా హైదరాబాద్ వెళ్ళిపో సంగతి చూసుకుని రెండు మూడు రోజులు బుద్ధి లేక పోలీస్ డిపార్ట్మెంట్ మెన్షన్ చేసుకున్నాను మమ్మీస్తుంది సరే ఉండు ఏదైనా తీసుకొస్తాను

వెళ్ళిపోతున్నావుగా ఎమోషన్ కంట్రోల్ హలో మా రూమ్ ఖాళీ చేస్తున్నావు ఏ రూము ఏ రూమ్ ఏంటి మా రూమే సిక్స్ టూ జీరో టూ జీరో సిక్స్ మా ఎస్పీ కార్ది ఆ రూమ్ కూడా ఖాళీ చేస్తున్నా త్వరగా వచ్చేయండి ఓపెన్ అయిపోయింది అదేంటి నువ్వు కూడా బ్యాగ్ సర్దిస్తున్నావు నువ్వు కూడా ఏంటి ఇంకెవర సర్దుతున్నారా అదే మా బాస్ ఆమిర్ ఖాన్ గారు ఆయన కూడా ఇప్పుడే బ్యాగ్ ఆ మన ఇంటికి వెళ్ళిపోదా ఇప్పుడా తను ఇప్పుడే వెళ్ళింది తనెవరు అదే మా బాస్ వెళ్ళింది అంటున్నారు అబ్బే టెన్షన్ లో మాట్లాడుతున్నా నాకే అర్థం కాదు టెన్షన్ దేనికి నువ్వు వచ్చావు కదా నేను రావటం మీకు ఇష్టం లేదా చచ్చా చాలా ఇష్టం నువ్వు వచ్చిన టైంలోనే ఆఫీస్ రావడం ఇష్టం లేదు సరే పదండి ఇదిగో రెండు రోజుల నుండి వెళ్దాం మిమ్మల్ని చూడాలనే తొందరలో అమ్మతోనూ మామయ్యతోనూ సరిగ్గా మాట్లాడకుండా వచ్చేశాను కావాలంటే రెండు రోజులు ఆగి వద్దాం సిక్స్ అవుట్ థ్యాంక్ యూ సార్ దయచేసేకి మేతట మా హోటల్కి రెండేసి మూడేసి ఫ్యామిలీస్ ని తీసుకురాకండి ప్లీజ్ ఓకే అలాగే చేద్దాం మీరు ఎంతగా చెప్పాలా ఏంటంటున్నారు ఏం లేదు వీళ్ళ హోటల్ బిజినెస్ చాలా డల్ గా ఉంటుందంట వచ్చినప్పుడల్లా ఇక్కడే ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాడు నువ్వు పద వస్తావ్యా వద్దొద్దు వెళ్ళండి చాలు సీరియస్ గా ఉన్నారు కామెడీగా ఉండలేక ఏమైంది మాకేం కాలేదు మీకేమైనా ఏమైనా మాకేమవుతుంది అదే మన ప్రయాణం గురించి వరి అవుతున్నట్టున్నారు కథ నాన్న అవునా రే అల్లు గారు అప్పుడే వచ్చారేంటి అర్జెంట్ పని ఉండి వచ్చేసాను మరి మా అమ్మాయిది మీ అమ్మాయ కాన్వెంట్కి వెళ్ళింది కాన్వెంట్ కా ఎందుకు ఎందుకంటే చదువుకోవడానికి ఈయనెవరు ఈయనకి మావిని దూరం బాగా దూరం చుట్టం దూరం ఏంటి బాగా దగ్గర అయితే మా అమ్మ గారి తమ్ముడు గారి పెదనాన్న గారి బావ గారి బావ మరిది తోడలుడివి నువ్వేలా దగ్గర అవుతావయ్యా మాట్లాడుకుని ఊరం అంత దూరం ఆ మీరు చెప్పిన వరుస అయితే ఈయనకి మావయ్య ఎలా అవుతారు పెదనాన్న అవుతారు కదా బే మావిని నేను మధ్యలో వరుస ఎక్కడో వరుస తప్పి రిలేషన్ రివర్స్ అయింది నాకు తెలిసి ఎప్పుడు మన ఇంటికి రాలేదు ఆ అది మీరు వెళ్ళిన తర్వాత ఒక బలమైన సిచ్యువేషన్ లో రిలేషన్షిప్ కలుపుకున్నారు బేబీ ప్రయాణంలో అలసిపోయొచ్చుంటావు వెళ్ళి స్నానం చేసారా పదమ్మా అల్లుడు గారు ఏమిటిదంతా మా అమ్మాయి ఏది నా జేబులో తీసుకోండి తీసుకోండి ఉరకండి మా అమ్మాయిది మా అమ్మాయి ఓ సంపేతున్నారు మీ అమ్మాయిని ఇక్కడే హోటల్లో లో భద్రంగా ఉంచావు అమ్మాయి హోటల్ ఉంది మరి అమ్మాయి మీ అమ్మాయికి సవతి ఆ రోజు వద్దు వద్దు అంటే పెళ్లి చేశారు కనీసం ఆ నిజాన్ని జాన్సీకి చెప్పుంటే ఈ రోజు ఇన్ని ఇబ్బందులు వచ్చే కాదు కదా జరిగిన దాని గురించి బాధపడటం ఎందుకు దాని గురించి ఆలోచించు రెండేళ్లు ఎన్నో కష్టాలు పడి ఎంతో వచ్చింది నా కూతురు దానికి మాత్రం న్యాయం చేసి ఏ బాధ కలగకుండా చూడండి అంటే నా కూతురికి అన్యాయం చేసి బాధ క్యాచ్ చేయట్లేదు కాదండి ఇక్కడ చిన్న పాయింట్ ఉందండి ఏంటంటే మీ అమ్మాయికి న్యాయం చేస్తే ఆవిడ అమ్మాయి అన్యాయం అయిపోద్ది ఆవిడ అమ్మాయికి న్యాయం చేస్తే మీ అమ్మాయి అన్యాయం అయిపోద్ది పోనీ ఇద్దరికి న్యాయం చేస్తే మీ కొడుకు అన్యాయం అయిపోతాడు ఇప్పుడు నా కూతురు అయితే నా కూతురుతో అయిపోతు పరిస్థితి వస్తుందనే ఝాన్సీకి నాకు శోభనం జరగకుండా చేశాడు దేవుడు చివరికి నా కూతురుగా ఆ సుఖం కూడా దక్కలేదా సంతోషించు నీ కూతురుగా సుఖం దక్కితే నీకు దుఃఖం దక్కేది ఇప్పుడైతే పెళ్ళైనా కన్యగానే ఉంది కాబట్టి నీ కూతురికి మళ్ళీ పెళ్లి చేయచ్చు ఏం వేళ కొలంగా ఒకసారి తాడి కట్టి తర్వాత దాన్ని మళ్ళీ ఎవడు చేసుకుంటాడు హరిమూన్ వచ్చాక అది ఇంకా నమ్ముతాడు అయితే నన్ను ఏం చేయమంటారు ఒక ఇద్దరు భర్త ఉంటే తప్పు కానీ ఒక ముగ్గుడికి ఇద్దరు భార్య ఉంటే తప్పు కాదు కాబట్టి ఇద్దరుతోనూ కాపురం చేయమంటారా చస్తే చేయను నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది పెళ్లి చేసుకుంది కాపురం చేసింది అర్చనతోనే తనే నాకు భార్య నా కూతురు నీ భార్య కదా ఆ అర్చన రాకపోయింటే నా కూతురుతో కాపురం చేసిందోడే కదా రాకుండా ఉంటే వేరే సంగతి వచ్చాక ఏం చేయమంటారు నేను ఉండేది ఒక ఆడదానితోనే అది అర్చనతోనే నా కూతురుతో చెప్పు బాగారు బాగారు ఏమిటండి ఇది నా కూతురు జీవితం నాశనం చేస్తారా నా కూతురు జీవితం ముక్కి బాధ చేస్తారా ఇలా ఏడ్చి మమ్మల్ని నవ్వించకు నేను సెట్ చేస్తా కదా మరి అబ్బాయి ఇప్పుడు ఈ నిజం వాళ్ళిద్దరు ఎవరు తెలిసినా ప్రభావమే కాబట్టి కొన్నాళ్ల పాటు వాళ్ళని వేరే వేరే ఇళ్ళలో పెట్టి మేనేజ్ చేయి తర్వాత మిల్లిగా జరిగింది చెప్తే ఏం చేయాలో వాళ్ళే చెప్తారు ఇది బాగుంది బాబు అలా చేయి సరే తర్వాత అయినా నా కూతుర్ని ఏలుకుంటాడా బాగారు చచ్చినట్టు ఏలుకుంటాడు ముందు ఆవేశ తగ్గించి ఇద్దరితో నువ్వు క్లోజ్ గా పూజ చేస్తే ఆవిడ మావిడే ఆవిడ మావిడంటూ ఆటోమేటిక్ లైన్ లో పడిపోతాడు అంటే ఈ రోజు నుంచి మా సిఐ గారు టూ ఇన్ వన్ అన్నమాట కాదు వన్ బై టూ ఇదే మన మన్మద సామ్రాజ్యం ఎలా ఉంది బాగుంది కానీ మనకి వేరే ఫ్లాట్ ఎందుకండి ఒరే నాన్న నువ్వు వెళ్ళి ఫ్లాట్ చూడు రెండు సంవత్సరాల తర్వాత మనం రొమాన్స్ రీఓపెనింగ్ చేస్తున్నాం కదా కేకలో పెడితే ముసలోళ్ళు కంగారు పడతారు ఇక్కడైతే మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు అన్ని తోండరు అలో అన్నట్టు నేను ఇక్కడి నుంచి ఉద్యోగం చెయ్యను మీ రాష్ట్రానికి సేవ చేసుకోండి నేను మీ సేవ చేసుకుంటూ పాత ఓకే ఓకే తీర్చేసుకోండి ఒక బండిని ట్రాక్ మీద లాగేశాను ఇక ఆవిడ సంగతి చూడాలి ఏ తల్లి కన్నా బిడ్డలము ఒకే సెల్ రెండేళ్లు కలిసి పెరిగాం మన ఈ జైలు బంధం కలకాలం ఇలాగే కంటిన్యూ అవ్వాలి అట్లనే ఇప్పుడు నీ ప్రోగ్రాం ఏంటి రౌడీజంగా మస్తు బద్మాష్ పనులు చేసిన ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కలే అట్లా చుంటి నా రౌడీజం కి బిస్కెట్ తినిపించి నన్ను జైలుకు పంపించిన లేడీఎస్ఐని దాని మొగుణ్ణి కథం చేస్తా ఆ తర్వాత నా మరుదలని ఎత్తుకపోయి రాక్షస వివాహం చేసుకుంటా నీ ప్రోగ్రాం ఏంటి పసుపు పారాన్ని ఆరకం ఉంది నా ఏడో పెళ్లిని చెరగొట్టి కొత్త పెళ్ళానికి పాత పెళ్ళాలకి నన్ను మొగుణ్ణి కాకుండా చేసిన ఆ లేడీస్ లీడర్ ఎవరో కనిపెట్టి దాన్ని చేయాలి టైం కనిపెట్టింగ్ షిఫ్టింగ్ ఎందుకు మన శోభను ఎందుకు కాలేదు హిమూన్ లో ఎస్పీ గారు ప్రాబ్లమ్ ఇక్కడేమో మూర్తం ప్రాబ్లము ఆ ప్రాబ్లమ్స్ కి ప్రాబ్లమే వాస్తు ఈ ఇల్లు వాస్తు ఏవి బాగలేదంట ఇక్కడ ఉంటే ఈ జన్మలో శోభనం జరగదంట సిద్ధార్థి గారు చెప్పారు అందుకని వాస్తు బాగున్న మంచి ఫ్లాట్ ఎక్కడ చూసుకోవాలి కూడా కీర్తి అపార్ట్మెంట్ అదేనండి మన వన్ టౌన్ ఫ్లాట్ అక్కడ వన్ టౌన్ ఫ్లాట్ ఏంటి అదే మా వన్ టౌన్ దగ్గర ఫ్లాట్స్ అంత చండాలమైన ఫ్లాట్స్ ఈ హైదరాబాద్ లోనే లేవు పైగా ఆ ఏరియా చాలా బ్యాడ్ ఊరుకోండి ఏరియా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సిటీలో ద బెస్ట్ ఫ్లాట్స్ అవి అది కాదు జాన్సీ అక్కడ గొడవలు చాలా ఎక్కువ జరుగుతాయి రౌడీలు కూడా ఎక్కువ పోలీస్ ఆఫీసర్ అయ్యుండి రౌడీలకి భయపడతారేమిటి ఆయన భయపడేది రౌడీలకు కాదు పెళ్ళాలకి పెళ్ళాలక అదే పోలీసులు రౌడీలకు ముగులు కదా అప్పుడు రౌడీలు పోలీసులు పెళ్ళాలిగా అదన్నమాట అన్నమాట భలే కవర్ చేశారండి కవర్ చేశారా అదే క్లారిఫై చేశారు అనబోయి కవర్ చేశారన్నాడు ఝాన్సీ మనం వేరే ఏదైనా ఫ్లాట్ కి షిఫ్ట్ అవుదాం నో ఆ ఫ్లాట్ నాకు బాగా నచ్చింది ఈ విషయంలో మీరు ఏం చెప్పినా నేను విన్ను రండి రేయ్ ఏంట్రై గొడవ ఫ్లాట్స్ లో పెళ్ళాల ఫైటు అపార్ట్మెంట్స్ లో క్లైమాక్స్ రండి అసలు ఏదోడు ఏదో చెప్పి ఆపబోయావు అవును ఈ పెద్ద వాళ్ళు ఎక్కడ చచ్చారు అది ఓ అల్లది ఓ త్రివరి పడగలమయము అది ఓ స్వామి శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం బుద్ధం శరణం గచ్చామి ధర్మం శరణం గచ్చామి ఆ గటపులేంటి ఆ సాంగ్ లేదు ఇక్కడే ఉండి మేము టెన్షన్ లో చూస్తుంటే మాకు హార్ట్ అటాక్ వచ్చేట్టున్నాయి అందుకనే మేము కాశీ యాత్రకి వెళ్తున్నాం వెళ్తావా కాశీకా కాదు ఫ్లాట్ కి ఇప్పుడు అచ్చం దగ్గర ఝాన్సీని ఎలా తీసుకెళ్ళినో ఎలా మేనేజ్ చేయను అది అర్థం కాకనే కదా ఈ తీర్థయాత్రల నిర్ణయం తీసుకుంది వారిద్దరికి ఇద్దరి నాకు బ్రహ్మాండగా నచ్చింది పైగా వాస్తు కూడా చాలా బాగుంది మాట్లాడుకుంటా సామాన్లు తీసుకురండి అదేమిటండి అక్కడే ఆగిపోయారు అవును ఈ సామాన్లన్నీ ఏమిటండి ఇవన్నీ మనకున్నాయి కదా మళ్ళీ నువ్వు తెచ్చారు ఏమండి ఏమిటండి సామాన్లు తీసుకురాలి ఆవిడెవరండి ఈవిడెవరండి మాట్లాడరు ఏమిటండి ఎవరావిడా అసలు మీరెవరు నేను ఆయన భార్యని ఏంటి నా భర్తకి నువ్వు భార్యవా నీ భర్త ఏ టైట్ అయితే జోడు పెంచుకో ఆయన నా భర్త ఇదిగో నా మొగుళ్ళు పట్టుకుని నీ భర్త అంటే పళ్ళు రాలిపోతాయి నా భర్త నా భర్త అంటే పళ్ళు రాలిపోతాయా మర్డర్ అయిపోతావు ఆయన నా భర్త కాదు నా మొగుడు నా మొగుడు కాదు చూపించు కావాలంటే చూడు నా మెళ్ళో మంగళసూత్రం కూడా కట్టారు అది నువ్వు కట్టుకొని కట్టుకోనంటావు ఆయన తాళి కట్టింది నాకు ఇంకా కావాలంటే మా ఇద్దరికి పుట్టిన బాబుని కూడా చూడు ఇదిగో అది ఇది అన్న అంటే కత్తి పడి తీసుకో నరికేశాను ఏడి అది అన్నీ స్పాస్ అట్టుటే నీ మొగడితేగా మాట్లాడడానికి ఆ ఆవిడ మావిడ ఆ ఆవిడ నీ ఆవిడ మరి నేను నువ్వెవరు మీకు తెలియదా నేనెవరో ఎవరో ఎవరో తెలుస్తే ఎందుకు అడుగుతాను ఇంతకు తెలియదా అంత స్పీడ్ గా లోపకి వెళ్ళిందంటే కంపతేసి ఆత్మ వచ్చేస్తుంది కదా నేనెవరో తెలియకపోతే నాతో కాపురం ఎలా చేశారో బిడ్డలు ఎలా కన్నారు ఈ ఫోటోలు ఎలా దిగారు ఏమిటి అన్యాయం దాన్ని పెళ్లి చేసుకొని బిడ్డను కానీ నన్ను రెండో పెళ్లి చేసుకుంటా ఇదిగో నువ్వు మతం మాట్లాడుతున్నావు నేను రెండో పెళ్లి చేసుకోవడం ఏంటి చేసుకోకపోతే ఆ ఫోటోస్ ఏమిటి ఆ ఫోటోలు ఉంది నేను కాదు ఏంటి ఈ ఫోటోల్లో ఉన్నది మీరు కదా హండ్రెడ్ పర్సెంట్ కాదు ఆ వ్యక్తి వేరు నేను వేరు కావాలని చూడండి మీ ఆయన కళ్ళజోడు లేదు ఉంది మీ ఆయనకి చెవు పోగుంది నాకు లేదు కళ్ళజోడు పెట్టుకొని చెవు పోగు తీసేసి ఉంటావు చెప్పుచ్చు కొడతాను మధ్యలో ఎంటర్ అయ్యావంటే నాకు బై బర్త్ కళజోడు ఉందే చెప్పుకోలేదు ఇన్న అబద్ధాలు మోసాలు ఎప్పుడు నేర్చుకున్నారండి మిమ్మల్ని మోసం చేసే అవసరం నాకే ఉంది మీ భర్త అలా ఉండొచ్చు అంటే డబల్ పోసా అవచ్చు అయితే మీరు నా భర్త కాదా నేను మీ భర్త ఒప్పుకుంటే మీ ఒరిజినల్ మొగుడు అన్యాయం అయిపోతాడు ఆవిడ మొగుడు కాదు ముందు నేను అన్యాయం అయిపోతాను రండి ఈవిడేవారండి బాబు అడుగు పెట్టగానే ఇంత లో జర్క్లు వస్తాయని ఫ్లాట్స్ వద్దన్నదే ఇప్పుడు మీరెవరూ అందరికీ తెలిసిందిగా ఇక మీదటి ఏ గొడవలు రావు

ఏంటమ్మా ఆయనే మీ ఆయన అవునండి మరి ఆయన కాదు జ్యూయల్ రోల్ అంటున్నాడు అది అర్థం కావటం లేదండి ఎక్స్క్యూజ్ మీ ఏంటి అర్చన ఫ్లాట్స్ వాళ్ళు ఏమైనా మీటింగ్ పెట్టారా మీటింగ్ కాదు బాబు చిన్న షూటింగ్ జరిగి యాక్సిడెంట్ అయింది ఏంటది ఏమండి మన ఎదురు క్లాట్లోకి ఓ భార్య భర్తలు వచ్చారు ఆ భర్త అచ్చం మీలాగే ఉన్నాడండి ఏంటలా చూస్తున్నారు ఈయన మీ ఆయన కాదు నమస్కారం కళ్ళ చూడపడితే మా ఇలాగే ఉంటారు అవును మీ వారు అన్నట్టు జ్యువెల్ రోడ్ ఏమండి నిజం తెలియక మిమ్మల్ని అందాన్ని మాట్లాడినా సారీ పర్వాలేదులేండి మీ ప్లేస్ లో నేనున్నా అలాగే అనేదాన్ని ఒకసారి మీ వారిని పిలవండి మా వారిని చూపించి పరిచయం చేద్దాం అలాగే మీరు వెళ్ళకుండి నేను వెళ్ళి సడన్ సర్ప్రైజ్ చేసి వస్తా ఓకే దిినట్టు అచ్చు నాలాయన ఉన్నారే రియలీ ఇట్స్ అ వండర్ అవును నిజమే ఇద్దరం కౌలపల్లం అంటే ఈజీగా నమ్మేస్తారు అవునండి నేను ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే నన్ను నేను అతను చూసుకున్నట్టుగా ఉంది రాముడు భీముడు ఇంద్రుడు చంద్రుడు హలో బ్రదర్ లాగా మన ఇద్దరం బ్రదర్స్ లానే ఉన్నాం సరేగానే మీరేం చేస్తున్నారు నేను దోమలు కూడా పోలీస్ స్టేషన్ లో సీఏగా పనిచేస్తున్నాను ఇంతకీ మీరేం చేస్తున్నారు అరే చాలా ఆశ్చర్యంగా ఉంది నేను పోలీస్ డిపార్ట్మెంటే మీలాగే నేను కూడా సర్కిల్ ఇన్స్పెక్టర్ గానే పనిచేస్తున్నాను వీళ్ళిద్దరు రూపాలే కాదు ఉద్యోగాలు కూడా కలిసే వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే లేకుండా సినిమా చూసినట్టుగా ఉంది మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉందండి అప్పుడప్పుడు మన ఇద్దరం ఇలా కలుసుకుంటూ ఉన్నాం అలాగేనండి తప్పకుండా అర్చన అర్చన అలాగే ఉన్నారు థ్రిల్లింగ్ ఉంది కదండి బాగా థ్రిల్లింగ్ ఉంది ఇందాక మాటలకి మరోసారి సారి చెప్తున్నాను భలేవరే అవన్నీ మర్చిపోండి ఇక్కడి నుంచి మరిద్దరు ఫ్రెండ్స్ థ్యాంక్ యూ